దసరా వచ్చిందయ్యా, సరదా తెచ్చిందయ్యా, దశమి వచ్చిందయ్యా, దశని మార్చిందయ్యా, జై హో దుర్గా భవానీ హోయ్, వెయ్యరో పువ్వుల హారాని హోయ్. ఏంటి పాడ్కాస్ట్ అని చెప్పి పాటలు పాడుతున్నా అనుకుంటున్నారా? దసరా కదా, అందుకే నా సంతోషాన్ని మీతో పాటు పంచుకుందామని. అదేంటన్విక్ష, ఇప్పుడు నీకు దసరానా? దసరా అయిపోయి దీపావళి కోసం కూడా వెయిటింగ్ అని అంటారా? అయితే have to show my flex here, okay? Dasara రోజు నేను ట్రిప్లో ఉండే, అందుకే కుదరలేదన్నమాట. అయితే నాకు ఆ రోజు వచ్చిన ఆలోచనలు, సందేహాలు అవన్నీ పాడ్కాస్ట్ అన్నమాట. దసరాని విజయదశమిగా కూడా మనం చెప్పుకుంటాం. అంటే ఈ దశమి రోజు విజయం చేకూరింది కాబట్టి విజయదశమిగా చెప్పుకుంటాం. మరి ఏంటా విజయం అంటే, ఈరోజు దుర్గాదేవి తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు ఘోర యుద్ధం తర్వాత పదవ రోజు మహిషాసురుని సంహరించడం ఒకటైతే, శ్రీరాముడు రావణాసురుని వధించి విజయం చేకూర్చడం ఇంకొకటి. ఈ రెండు విజయాలు అసత్యానికి, అధర్మానికి, చెడుపైన మంచి గెలిచిందని సంతోషంతో జరుపుకునే ఈ విజయమే విజయదశమి. ఈ టూ మెయిన్ రీజన్స్ చెప్పుకుంటాం మనం ఎందుకు విజయదశమి సెలబ్రేట్ చేసుకుంటామో. సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ, అఫ్కోర్స్ ప్రతి పండగ అంతే అనుకోండి. కాకపోతే దసరా మాత్రం మనం తొమ్మిది రాత్రులు తొమ్మిది రూపాయలుగా అమ్మవారిని పూజిస్తాం, అలంకరిస్తాం. దేశవ్యాప్తంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క విధి విధానాలుగా చేసుకుంటారు. గుజరాత్లో గర్బాగా, మన తెలంగాణలో బతుకమ్మ, కోల్కతాలో కాళీ పూజ, మైసూర్లో చాముండేశ్వరి పూజ, ఇలా ఎన్నో. అయితే ఇంత కోలాహలంగా ఎందుకు చేసుకుంటాం? చెడు పైన మంచి గెలిచిందని ఒక కారణం కదా. మరి ఆ విజయం ఏమన్నా నిన్న మొన్న జరిగిందా? కాదు, ఎప్పుడో సత్యయుగం త్రేతాయుగంలోనిది. మరి మన పురాణాల ప్రకారం మనం కలియుగంలో ఉంటే ఈ యుగంలో చెడు పైన మంచి గెలవలేదా? పోనీ అలాంటి సంఘటనలు ఏవీ లేవా? అందుకేనేమో మనం ప్రతి పండగని మనలోని చెడు పోగొట్టి మంచి సత్మార్గంలో ఉండాలని కోరుకుంటాం. మనం ఈ పండగ సరిగ్గా చేసుకుంటే ఈరోజు మన మానవ చరిత్రలో ఎన్నో అనర్థాలు ఉండవు కాబోలు. కనీసానికి కనీసం ఈ తొమ్మిది రోజులు శక్తిని పూజిస్తే ఆడవాళ్ళ మీద జరిగే అనర్థాలు కూడా ఉండవేమో కదా. అదేంటో గమ్మత్తుగా ఈ సంవత్సరం ఒకరి జయంతి రోజున వచ్చింది, అక్టోబర్ రెండు. ఈ దేశానికి స్వాతంత్రం అర్ధరాత్రి ఆడవాళ్ళు రోడ్డు మీద నిర్భయంగా తిరిగిన నాడే అసలైన స్వాతంత్రం అని చెప్పారంట.
పోనీ అలా అన్న ఒక స్వాతంత్రం ఉందా, ఆ స్వేచ్ఛ ఉందా అంటే అది లేకపోయా. స్వేచ్ఛగా తిరగలేము, స్వేచ్ఛగా ఉండలేము, ఆఖరికి నచ్చిన డ్రెస్ కూడా వేసుకోలేము. ఎన్నో సంవత్సరాల నుంచి ఆడవాళ్ళపైన జరిగే నేరాలు ఘోరాలు నేను కొత్తగా చెప్పనక్కర్లేదు. అమ్మాయి అంటే ఇలా ఉండాలి, అమ్మాయి అంటే అలా ఉండాలి, అసలు ఈ బట్టలు వేసుకోవాలి, ఈ పనులు మాత్రమే చేయాలి, ఈ టైం దాటితే ఇంటికి వచ్చేసేయాలి. అమ్మాయిలకి ఇచ్చే కొత్తగా లెక్చర్స్ కాదు ఇది, మనకు తెలియని విషయం కూడా కాదు. మా నాన్న కూడా చాలా progressive and courageous father too. ప్రపంచాన్ని అర్థం చేసుకో, బ్యాక్ ప్యాక్ వేసుకో, ఒక కెమెరా పట్టుకొని వ్లాగింగ్ చేయంటారు. కానీ ఇంటికి మాత్రం రాత్రి ఎనిమిది గంటలకు వచ్చేయాలంటారు. అదేంటో. హే హే అన్విక్ష వెయిట్, ఇప్పుడెవరు అంటున్నారు ఇలా? నీకు ట్రెండ్ తెలీదా అసలు? Blue drum, cement factory, Meghalaya. Yeah I know right. అదే అంటున్నా బాబాయ్, మనలో ఉన్న చెడు పోగొట్టడానికే కదా ఈ పండగలు, ఆచారాలు, ఆదిశక్తి, స్త్రీశక్తి గురించి అర్థం చేసుకోవాలనేది. పోనీ కనీసంలో కనీసం ఒక మనిషి మానవత్వంతో ఎలా ఉండాలనే కదా ఈ పండగలైనా. అలా ఒక మనిషిని చంపడం తప్పే, అవును తప్పెవరు చేసినా తప్పే. కానీ మగవారి పైన జరిగే ఈ అనర్థాలు, లేదంటే ఇప్పుడు మనం చూస్తున్న ట్రెండ్ ఏ రేషియోలో అవుతున్నాయి? Ten thousand is to one or thousand is to one. కానీ ఒక వందలో వేలో సంవత్సరాలు పక్కన పెడితే ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్న అఘాయిత్యాలు, నేరాలు, ఘోరాలు ఏంటి? ముఖ్యంగా ఆడవాళ్ళ పైన జరిగే అణచివేత గురించి ఏంటి? ఎక్కడో ఒక ఐదు ఆరు జరిగిన దానికే మనం భయపడిపోయి అమ్మో పెళ్ళిళ్ళొద్దు, ఈ ఆడ లేడీస్ ఇంతే, కలియుగం అని అంటున్నామే. అసలు ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో జరుగుతున్న రికార్డెడ్ ఆర్ అన్రికార్డెడ్ కేసెస్ గురించి ఏంటి? అందుకే ఆదిశక్తి, స్త్రీశక్తి ఏంటో తెలుసుకోవాలి అనేది. కనీసం మనిషి మానవత్వంతో ఎలా బతకాలో కూడా చెప్పేదే కదా ఈ పండగలు. అసలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మనం మన నరేషన్ని మార్చుకోకపోవడం వల్ల, అండ్ అది సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల. ఆడది అంటే ఒక ఆదిశక్తి, మీరు అనుకుందే చేయగలరు అని చెప్పగలగడం, ఒక ఫెమినైన్ ఎనర్జీని ఓన్ చేసుకొని సెలబ్రేట్ చేసి చెరిష్ చేసుకోవడం కదా. పోనీ అసలు రాముడు రావణాసురుని ఎందుకు సంహరించాడు? ఆయన రాజ్యం పైన దండయాత్ర చేసినందుక? లేదే, తన పాటికి తనేదో సీతతో అరణ్యవాసం చేస్తుంటే అధర్మంగా, అన్యాయంగా సీతను అపహరించి ఇబ్బంది పెట్టాడు.
అప్పుడు రాముడు వానర సేనతో వారధి కట్టి రావణాసురుని సంహరించాడు. ఇక్కడ రాముడి విజయం ధర్మ సంస్థాపన చేయడం. ఒక పరాయి స్త్రీని ఇబ్బంది పెడితే ఎలా ఉంటుందో అని రావణాసురుని పట్టిన గతే పడుతుందని చూపించడం. ఇదేదీ చెప్పరు. ఆదిశక్తి గురించి చెప్పరు, ఆ శక్తిని ఇబ్బంది పెడితే ఏమవుతుందో చెప్పరు. మరి ఎందుకు ఈ విజయదశమి? మన బంగారం ఎంత ఉందో చూపించుకోవడానికా? లేదా ఆయుధ పూజ రోజు మనకుండే కార్లు, బంగ్లాలు, ఆస్తిపాస్తులు చూపించుకోవడానికా? పోనీ అది వదిలేయాలి. జై హో దుర్గా భవానీ హో అన్న నోటితోనే ఆడవాళ్ళని అబ్యూస్ చేస్తారు, కొడతారు, తిడతారు. ఆఖరికి వేరే వాళ్ళని తిట్టడానికి కూడా లా అనే పదాలు వాడతారు. అసలు ఇవేవి సరిగ్గా జరగనప్పుడు ఎందుకు ఈ పండగ? ఆర్ ఎందుకు ఈ విజయదశమి చేసుకోవడం? బతుకమ్మ ఎందుకు? రావణాసురుని బొమ్మని కాల్చడం ఎందుకు? నాకు మాత్రం విజయదశమి ఎప్పుడంటే నాలోని ఆదిశక్తిని భక్తితో, ధైర్యంగా, కరుణతో జీవించినప్పుడే. ఈ సమాజంలో ప్రతి ఒక్క ఆడపిల్ల తన ఫెమినిటీని ఏ చింత దిగులు లేకుండా ధైర్యంతో, ఆత్మాభిమానంతో, హరాస్మెంట్, అబ్యూస్, డొమెస్టిక్ వైలెన్స్ ఇవేవీ లేకుండా తన లైఫ్ని ఫ్రీగా లీడ్ చేసినప్పుడే. ఈ మాటలు నేను చెప్పడం కాదు, మన అమ్మమ్మలు వాళ్ళ అమ్మమ్మలు చెప్పినవే. అసలు నాకు తెలిసే ఫోర్ జనరేషన్స్. మా అమ్మమ్మకి వాళ్ళ అమ్మ చెప్పిందంట, నీ కూతురు పుట్టేసరికి అంతా బాగుంటుందిలే అని. మా అమ్మకి మా అమ్మమ్మ చెప్పిందంట, నాకు మా అమ్మ చెప్తుంది. రేపు నా కూతుర్లో కూడా ఇదే చెప్పాలని నేను అనుకోవట్లేదు. ఇప్పటికే నేను కొన్ని చేంజెస్ చూస్తున్నాను. It's a hope it's getting better అని. మన తర్వాత జనరేషన్కి మనం ఒక స్ట్రాంగ్ అండ్ సేఫ్ సొసైటీని బిల్డ్ చేయలేమా? ప్రతి ఒక్క ఆడపిల్ల తనలోని శక్తిని ఓన్ చేసుకొని చెరిష్ చేసుకునేలా. అప్పటి వరకు ఓన్లీ దశమి శుభాకాంక్షలు. Signing off your Anviksha.